శ్రీకరం శుభకరం. కొత్త ఏడాదికి స్వాగతం పలుకుతూ విశ్వావసునామ ప్రత్యేక కార్యక్రమాలను మీకు అందిస్తోంది bhakthi TV. శుభోదయాన్ని ఆకాంక్షిస్తూ నూతనోత్తేజాన్ని ప్రసాదించే వేద సూక్తం, రాబోయే కాల పరిస్థితులను తెలియజేస్తూ డాక్టర్ సివిబి సుబ్రహ్మణ్యం మరియు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి ఇరువురి ఆధ్వర్యంలో Panchanga Sravanam బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావుచే పరమాద్భుతంగా పండుగ ప్రాశస్త్యం. Shubha Ugadi.
విశ్వావసు అన్న మాటకు అర్థం ఏమిటంటే విశ్వమంతా కూడా ఎవరూ ఇబ్బంది పడవలసిన అవసరం లేకుండా ఏ సంపద ఉంటే అందరూ సంతోషంగా ఉంటారో అటువంటి సంపద వారికి ఉంటుంది.
భవిష్యత్తుపై భరోసా కల్పించే సమగ్ర రాశిఫలం శ్రీ శ్రీనివాస గార్గేయచే Vijayosthu Ugadi. ప్రముఖ ఆధ్యాత్మిక గాయని కొండవీటి జ్యోతిర్మయిచే షడ్రుచుల విశిష్టత Viswavasu Ugadi. డాక్టర్ సాగి కమలాకర శర్మచే Viswavasu Rasi Phalithalu. మహిళా లోకానికి దిక్సూచి శ్రీమతి ములుగు శివజ్యోతిచే Mahila Panchangam. కమ్మనైన తెలుగుదనం నిండిన సంకీర్తన కుసుమాలు, పండగ తెచ్చే ఆనందభరిత జానపద గీతాలు.
తందనానాహి తందనానా పురే తందనానా భళా తందనానా భళ తందనానా భళా తందనానా.
ఈ విశ్వావసునామ ఉగాది వేళ వీక్షించండి, తరించండి.